అందరికీ నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన కానీ లేకపోతే ఆయన మాట్లాడేటటువంటి మాట తీరును బట్టి కూడా అసలు ఎటు తీసుకెళ్తా ఉన్నారు రాజకీయం, తెలంగాణ భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తా ఉన్నారు, ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచన చేస్తా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో ప్రస్తుతం వినపడుతున్నటువంటి చర్చ, అదే నడుస్తా ఉన్నది. ఎందుకంటే తాజాగా సార్ ఒక మాట మాట్లాడాడు. ఢిల్లీకి పోయి మోదీ గారిని కలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత మోదీ గారు పర్ఫెక్ట్గా ఉన్నారు, తెలంగాణ కోసం న్యాయం చేయడానికి ఆ తెలంగాణకు ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ఆయనకు ఉన్నది. కానీ ఈడున్నటువంటి కిషన్ రెడ్డి, ఇక బండి సంజయ్, ఈడున్న బీజేపీ నాయకులు సహకరించట్లేదు అని చెప్పి ప్రధానంగా మాట్లాడిండు. అదే చర్చ జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా ఫైట్ బాగా జరుగుతూ ఉన్నది. ఈ మధ్యలో రాహుల్ గాంధీ గారు కొంత యాక్టివ్ అయ్యిండు. యాక్టివ్ అయ్యి ఆ తర్వాత మోదీని ప్రశ్నించేటటువంటి ప్రయత్నం, బీజేపీ చేస్తున్నటువంటి ఏవేవైతే మన కొన్ని వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అటు పార్లమెంటు వేదికగా కానీ ఇటు బయట రాజకీయంగా కానీ ఎదుర్కొనేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేస్తా ఉంది. ఇక అదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు ఎట్లున్నాయి? ఎప్పుడు చూసినా కూడా మోదీని ఫేవర్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నాడు. గతంలో కూడా మోదీ తెలంగాణకు వస్తే మోదీ మాకు పెద్దన్న, గుజరాత్ లాగా తెలంగాణని నేను ఇక్కడ బాగు చేస్తా అని చెప్పి ఆ రోజేమో ఆడ మాట్లాడిండ్రు. ఇక్కడికి పోయి అపాయింట్మెంట్ తీసుకున్నారు. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి సీదా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళే బీజేపీ వాళ్ళే చేస్తున్నారు, కానీ మోదీ గారు మాత్రానికి చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు అని చెప్పి మోదీ గారిని పొగిడేటటువంటి ప్రయత్నం చేసిండు. సో మరి ఇదన్నీ దేనికి అర్థం చేసుకోవచ్చు, దేనికి సంకేతం, అసలు ఆయన ఆలోచన ఏమున్నది? కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఎక్కువగా వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వం వచ్చినటువంటి ఏర్పడిన సంవత్సరంలోనే ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందో అంటే అందరికీ తెలిసి కదా. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఒప్పుకుంటా ఉన్నారు. ఇవాళ బయటికి పోలేనటువంటి పరిస్థితి ఉన్నది. 6 గ్యారెంటీలు అని చెప్పిండ్రు, ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. సో ఇలా బయటికి పోవాలంటే ఫెయిల్ అయిపోయినరు. అది ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా రాజకీయం చేసేటటువంటి నాయకులంతా కూడా ఇవాళ దాన్ని ఒప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే రైతు రుణమాఫీలో ఫెయిల్ అయినాం, ప్రధానంగా రైతు భరోసాలో ఫెయిల్ అయినాం, రైతుల్నే ఇట్లా ఫెయిల్ చేస్తే మిగతా ఎక్కడ? మరి ఎందుకు ఇట్లా వ్యతిరేకత వెళ్తా ఉన్నది? వ్యతిరేకత వెళ్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తెలుసు, క్లియర్ గా కనబడతా ఉన్నది. ఆయన చేసుకున్నటువంటి సర్వేలలో కూడా ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదని అయినా కూడా మరి ఒంటెద్దు పోగడబోతా ఉన్నారు. దాన్ని సరిదిద్దేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు సరిదిద్దేటటువంటి ప్రయత్నం చేయట్లేదు? ఎందుకంటే ఫర్ సపోజ్ నేను చెప్తా ఉన్నా ఒక 2-3 ఎగ్జాంపుల్స్. సరిదిద్దే ప్రయత్నం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు చేయట్లేదు? మరి ఏం ఆలోచన చేస్తా ఉన్నాడు?
మరి ఆయన వెంట ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మరి మోదీ గారి దగ్గరికి పోబోతా ఉన్నారా? ఎందుకంటే ఏపీలో క్లియర్ గా ఆడ కూటమి ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు 100% ఆడ మోదీ గారికి ఫేవర్ గా ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి అంతా కూడా కలిసి పనిచేస్తా ఉన్నది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అంటే ఏపీ ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్ కి, మోదీ గారికి సత్సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గురువు గారే కదా రేవంత్ రెడ్డి గారు, గురువు గారే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ఎక్కువగా వ్యతిరేకత వస్తా ఉన్నది. ప్రజలంతా కూడా మరి ఇప్పటికే కొంత డైరెక్ట్ గానే మాట్లాడుకుంటున్నారు ప్రభుత్వం ఫెయిల్ అయిందని. మరి ఎట్లా దీన్ని అన్నిటి కూడా ఎట్లా మరి క్యాచ్ చేసుకోబోతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని ఆయన వ్యాఖ్యలతోటి? సో ఇవన్నీ కూడా కనపడతా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తా ఉందనంటే, ఫర్ ఎగ్జాంపుల్ రైతు రుణమాఫీ అనుకుందాం. రైతు రుణమాఫీ ఒకటి ఉన్నది. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని చెప్పిర్రు? రైతు రుణమాఫీ దాదాపుగా ఆగస్టు 15th చేస్తామని చెప్పారు. సో ఆగస్టు 15th అయిపోయింది. జూన్, జూలై, ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇలా ఫిబ్రవరి కూడా అయిపోయింది. సో ఇన్ని నెలలు అవుతా ఉంటే రైతు రుణమాఫీ కానటువంటి రైతులు చాలా మంది ఉన్నారండి. అనేక మంది రైతులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళ లిస్టు తీసుకొచ్చుకొని ఇప్పటివరకు 100% సక్సెస్ చేసేటటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు చెప్పండి? పైసలేమో దాదాపుగా ఎన్ని కోట్లు అయిపోయినాయంటే దానికి మామూలుగా సగం ఒక బడ్జెట్ అంతా అయిపోయింది. ఒక బడ్జెట్ అంతా దాదాపుగా 40,000 కోట్ల దాకా అయిపోయింది రుణమాఫీకి. నువ్వు 40,000 కోట్ల రూపాయలు ఈడ ఖర్చు పెట్టి, దాదాపుగా 35,000 నుంచి 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ రుణమాఫీ కాని మహా అయితే ఒక 2,000 కోట్లు వెచ్చించినా కూడా రుణమాఫీ ఖతం అయిపోతుంది. ఇక్కడ 100% పాస్ అని చెప్పుకోవచ్చు. కేవలం ఈ 2,000 కోట్ల రూపాయల కోసమే ఈ 40,000 కోట్ల రూపాయలు కూడా ఇక్కడ మైనస్ అయిపోయింది, రైతుల్లోకి పెద్దగా పోలేదు. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి దీన్ని గుర్తించాలి కదా, దీన్ని గుర్తించి రెక్టిఫై చేసినటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కాంగ్రెస్ అంటే మరి ఎట్లా ఏంది మంగళం పాడబోతా ఉందా కాంగ్రెస్ పార్టీకి? మరి ఎందుకు ఇట్లాంటివి కూడా? అరే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో కాదు కదా, సార్ డిసిషన్ తీసుకోవచ్చు, ముఖ్యమంత్రి గారు డిసిషన్ తీసుకొని దీన్ని ఫైనల్ చేసేయచ్చు. సో ఇక్కడ కూడా చేసేటటువంటి ప్రయత్నం ఎక్కడ కనిపిస్తలేదు. ఆ తర్వాత అదే రైతులకు సంబంధించినటువంటి విషయం, రైతు భరోసా. రైతు భరోసా కూడా ఇప్పటికీ సార్ ఇది ఎప్పుడు మొదలు పెట్టిండు? జనవరి 26న మొదలు పెట్టిండు. సారే టక్కా టక్కా మెసేజ్లు వస్తాయి. జనవరి 26 తారీఖు సెలవు ఉన్నది, ఇక తెల్లారి పొద్దుగాల బ్యాంక్ స్టార్ట్ అయితే మొత్తం మెసేజ్లు బారతాయి ఎట్లా అని చెప్పేసి అలుగు బారతాయి అని చెప్పిండు సారు. ఏడవారిని అలుగు ఇవాళ ఫిబ్రవరి 26 కూడా అయిపోయింది, నెల అయిపోయింది కదా. మరి ఇస్తాను, పైసలు పోతున్నాయి. 10,000 కోట్ల రూపాయలు పక్కగా పెట్టింది ఆర్థిక శాఖ కేవలం రైతు భరోసా కోసమే.
రైతు భరోసా కోసం పక్కకు పెట్టిండ్రు, ఎకరం అన్నారు, 2 ఎకరాల లోపు ఇచ్చిన అన్నారు, 3 ఎకరాలు అన్నారు, ఇక 4 కంటిన్యూ అవుతుందని చెప్పిండ్రు. ఈ ఎకరంలోకి 2 ఎకరాలు 3 ఎకరాల లోపే అనేక మంది రైతులకు రాలేదు. పెద్ద ఎత్తున అసలు ఇలా రైతు భరోసా అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫెయిల్ అయిపోయిందని చెప్పి సంచలనం సృష్టిస్తుంది రైతు భరోసా. దాన్ని మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంత చిన్న చిన్న వాటిని కూడా ఎందుకు క్లియర్ చేసినటువంటి ప్రయత్నం చేయట్లేదు? అంటే వెనక ఏం జరుగుతా ఉంది, ఏం ఆలోచన చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తా ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తా ఉన్నది. మరి ముఖ్యమంత్రి ఇలా కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోసుకొని కాంగ్రెస్ పార్టీ అందరు కష్టపడితే గెలిచినటువంటి వ్యక్తి ఎందుకు ఇంత లోతుగా ఆలోచన చేయలేకపోతా ఉన్నాడు? సో మరి ఏమైనా జరగబోతా ఉందా? అంటే ముఖ్యమంత్రిని మారుస్తునేటటువంటి ఆలోచనలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఇప్పుడు ఇన్ఛార్జిని మార్చిరు కదా, దీపాదాస్ మున్షి గారిని తీసేసి మీనాక్షి నటరాజన్ గారిని తీసుకొచ్చారు. సో వీటన్నిటి నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచిస్తా ఉన్నాడు? అసలు ఉంటాడా, లేకపోతే వాళ్ళ గురువు గారు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారితో కలిసి బీజేపీలోకి పోయేటటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతా ఉన్నాయా? ఎందుకంటే మంత్రులు కూడా తలా తీరున్నారు. ఆడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏమంటే ఒక 10-15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్తారు. ఇప్పటికే ఒక 10 మంది ఎమ్మెల్యేలు అటా ఇటా అవసరమైతే బీఆర్ఎస్కే పోదామని చూస్తా ఉన్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేల మార్పు విషయం కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయమే. వాళ్ళ దగ్గరికి పోయి 10 మందిని కూడా 10 మంది ఎమ్మెల్యేలని ఇంటికి తీసుకుపోయి సారే కప్పిండు టవల్. ఇవాళ ఏమంటా ఉన్నారు దీని మీద కదా చర్చ అంతా. ఎవరైతే తీసుకొచ్చింది 10 మంది ఎమ్మెల్యేలు అంటే రేవంత్ రెడ్డి గారే, మాకేం సంబంధం లేదని చెప్పి మంత్రులు చెప్తున్నారు, అధిష్టానానికి చెప్తున్నారు. ఇవాళ ఇదే కదా పెద్ద చర్చ అయిపోయింది కదా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలోకి పోయేటటువంటి ప్రయత్నం కానీ, లేకపోతే ఇలా ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు వస్తే అట్టెట్ట తీసుకున్నదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేషనల్ మీడియా మొత్తం చూసినట్టు ప్రయత్నం చేస్తా ఉంది. ఎవరు అడిగినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కంప్లైంట్లు చేసినటువంటి ప్రయత్నం, ముఖ్యమంత్రిగా ఆయన ఫెయిల్ అయిపోయినటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం, ఇప్పటికే ఆయన కొన్ని మంత్రి పదవులు కూడా ఫిల్ చేయలేకపోయిందని చెప్పేటటువంటి ప్రయత్నం. సో ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆలోచన చేస్తున్నట్లే కనపడుతున్నది. ఈ దీంతో అయ్యేటటువంటి పంచాయతీ లేదు, ఇప్పుడు మనం సరిదిద్దలేం కానీ మన పనేదో మనం చూసుకుందాం అని క్లియర్ గా మరి కనబడతా ఉన్నది. సార్ మరి ఉంటాడా లేకపోతే ఆడికెళ్ళి అసలు స్కెచ్ ఏంది, సార్ మనసులో ఏం పెట్టుకున్నాడు అనేటటువంటి ఆలోచన కూడా ఖచ్చితంగా అందరికీ కలుగుతా ఉన్నది. పైకేమో ఆ హస్తం గుర్తు చూపించుకుంటా లోపల మనసులో మాత్రానికి ఆ కమలం పువ్వు ఏమన్నా ఉందా మరి? అంత అసలు ఆయనకి ఇదంతా తెలుసా? కావాలనే ఇట్లా చేస్తున్నారా మరి? ఎందుకంటే ఇంత వ్యతిరేకత వచ్చినప్పుడు ఎక్కడో ఒక దగ్గర దాన్ని స్టాప్ చేసేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తాడు, కానీ ఎందుకు చేయట్లేదు? ఇంకా వ్యతిరేకత పెరుక్కుంటా పోతా ఉన్నది.
సో ఇవన్నీ కూడా ఆలోచిస్తే మాత్రానికి మరి సార్ ఉంటాడా లేకపోతే గత మరి అతి త్వరలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరు మాత్రానికి ఏదో ఒక నిర్ణయం, సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం, తెలంగాణ రాజకీయాలలో మరి చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి చేంజ్ చేయడమా లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అవసరమైతే చేంజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయా అని అంటే మాత్రానికి ఇగో ఇదంతా కూడా ప్రస్తుతం మరి ఆ సోషల్ మీడియాలో మాత్రం గట్టిగా చర్చ జరుగుతా ఉంది. మరి చూడాలి ఇక అతి కొన్ని రోజుల్లో మాత్రానికి ఏం జరగబోతా ఉంది, అటు ఆ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మరి ఏమైనా నిర్ణయాలు తీసుకోబోతా ఉందనేది మాత్రానికి కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.